కార్తీక పురాణం 16వ అధ్యాయం. స్తంభదీప మహత్యం. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయక కాలం గడిపే వారికి పునర్జన్మ ఉండదు. ఈ మాసంలో తాంబూల దానం చేసేవారు అధికార పదవిని పొందుతారు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువుకు ఉంచినట్లయితే సకల పాపాలు పోయి వైకుంఠం పొందుతారు. ఆదివారం నాడు సూర్యుడి గురించి సంతానార్థి అయి స్నాన దానాలు చేస్తే వారి కోరికలు తీరుతాయి. ఈ మాసంలో దామోదరుని సన్నిధానంలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎన్నటికీ తరగదు. కార్తీక పున్నమి రోజున విష్ణాలయంలో స్తంభం పైన దీపాలుంచిన వారి పాపాలు పోయి వచ్చే పుణ్యం వర్ణనాతీతం. ఈ మాసంలో స్తంభాన్ని చూస్తే చేసిన పాపాలు సూర్యోదయానికి చీకట్లో పోయిన విధంగా పారిపోతాయి. శాలిధాన్యం తిలలో కూడినదే స్తంభదీపం అవుతుంది. దీన్ని ఉంచనివాడు నరకాన్ని పొందుతాడు. దేవాలయంలో రాతితో గాని కర్రతో గాని చేసిన స్తంభదీపాన్ని ఉంచినవారు అంటే దామోదరునికి ఎంతో ఇష్టం. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది. మతంగా ఆశ్రమంలో ఉన్న దామోదర మందిరానికి మునులు అంతా కార్తీక స్నాన వ్రతార్థం వచ్చిరి. షోడశోపాచార పూజలు చేసి ఒక్కొక్క గుమ్మానికి దీపాలు పెట్టారు. ఒక ముని మిగిలిన మునులతో, ఈ మాసంలో శివుని వద్ద స్తంభదీపం పెట్టినచో వైకుంఠం లభిస్తుంది. కనుక మనమంతా విష్ణువు సన్నిధిలో స్తంభదీపాన్ని ఉంచుదాము. ఈ పున్నమి సాయంకాలము ఈ స్తంభదీపం ఉంచుట వల్ల శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది అని చెప్పాను. అప్పుడు మిగిలిన మునులంతా అందుకు అంగీకరించి కొమ్ములు లేని మోడును పాతిపెట్టారు. మునులంతా ఉత్సాహంతో విష్ణు నామస్మరణ చేస్తూ శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి పాత్రతో దీపాన్ని స్తంభం మీద ఉంచారు. తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్ళారు. పెద్ద శబ్దం వినిపించిన వెంటనే ఏమైందనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ వారు పాతిపెట్టిన స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు తన ముందు దేహంతో అగుపించెను. మునులు ఎవరివి అంటూ అతని వివరాలు అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో వారికి నమస్కారము చేసి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడను. నా వృత్తి రాజసేవ. ధనాన్ని రాజ్యాన్ని రక్షించటం నా యొక్క వృత్తి. సిరి సంపదలకు లోపం లేదు. వేదాలు చదవటం మానేసి దయాద్ర హృదయుడను కాకపోవడం వల్ల ఎప్పుడూ దాన ధర్మాలు మంచి పనులు చేసి ఎరగను. దామోదర కథలు వినలేదు. అనేక మోసాలు చేశాను. పండితులను గురువులను ఎల్లప్పుడూ అవమానించి తిని మరెన్నో పాపాలు చేశాను. అనేక నరకయాతనలను అనుభవించి నీచ జన్మలెత్తి చివరికి ఎండు మురోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుండి విముక్తి కలగడానికి గల కారణం ఏమిటి? నాకేమీ అర్థం కావటం లేదు. తమ దర్శన భాగ్యం వల్ల పూర్వజన్మ స్మరణ కలిగింది. దయతో కారణాన్ని చెప్పమని అడిగాను.
అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణ, కార్తీక మాస వ్రతఫలం ప్రత్యక్షం ముక్తినిస్తుంది. కొయ్యలకు, మురళులకు, రాళ్లకు, కష్టాలకు కూడా ముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి అన్ని పాపాలను హరిస్తుంది. స్తంభ దీపాల మోక్షప్రద. స్తంభ దీపాన్ని పెట్టిన మోడుకు స్తంభదీప మోక్షం లభిస్తుంది అని మునులు చెప్పిరి. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, ఎంతో కష్టమైన ముక్తి ఏ విధంగా కలిగింది? మోక్ష సాధనమై జ్ఞానం ఎలా వస్తుంది? కర్మబంధాలు కలవటానికి, కర్మబంధాలు తొలగిపోవటానికి కారణం ఏమిటి? దయతో నాకు ఈ విషయాలు చెప్పమని ప్రాధేయపడను. అతని కోరికను మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు జవాబు చెప్పటం మొదలుపెట్టాను. 16వ అధ్యాయం సంపూర్ణం. శంభో హర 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 శంకర. ఓం నమ శివాయ. ఓం శ్రీ విష్ణవే నమః.